మరి త్వరలో మరి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్యాణ్ గారు కానీ ప్రకటన చేస్తారు. మరి ఇక్కడ అభ్యర్థి ఎవరైనా సరే గెలిచే విధంగానే మేము జనాల్లోకి వెళ్ళి రెండు పార్టీల కూటమిని గెలిపించే విధంగా ప్రజలను సహకరించాలని చెప్పి మేము కోరుకుంటూ మరి ఈరోజు కూడా కార్యక్రమం చేస్తూ ప్రజలందరి దగ్గరికి వెళ్తున్నాం. మేము వారి సమస్యలు కూడా తెలుసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ కూటమితో అధికారంలోకి వస్తే కనుక ప్రజలకి మనం ఏం చేయాలి, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటన్నది కూడా మేము తెలుసుకుని ఏదైతే రాబోయే కొత్త ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వంలో ప్రజలకి మంచి చేరే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఒక విషయం మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో కూడా మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క అవకాశం అంటూ ఆయన వచ్చాడు, ప్రజలు నమ్మించి మరి ఓట్లేసి ఈ రోజున రాష్ట్రాన్ని అంధకారంలో తీసుకెళ్ళిన పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కానీ మన రాష్ట్ర పరిస్థితి కానీ బాగుండాలంటే కనుక ఏదైతే ఈ కూటమి ఉందో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమితో రాబోయే రోజుల్లో కొత్త ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా ఒకటే అడుగుతున్నాం మేము, ఈ కూటమికి మీరు ఒక అవకాశం కల్పించండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకు సుదీర్ఘమైన అనుభవం ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలకు ఏ సమస్య ఉన్నా సరే మొదటగా నేనున్నానని చెప్పి స్పందించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరి కలయికతో రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మంచి ప్రభుత్వం, ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏదైతే మీ ఓటు హక్కు ఉందో ఈ ఓటు హక్కు ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఓడించే విధంగా మీరు అందరూ కూడా సహకరించి అభ్యర్థికి ఎవరికి ఇచ్చినా సరే మీరు ఇక్కడ ఈ కూటమితో అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు నుంచి కూడా మీ కార్యక్రమం స్టార్ట్ చేశాం. అదేవిధంగా రోజు కూడా ప్రతి ఇంటికి కూడా నియోజకవర్గంలో కూడా అందరినీ కూడా కలిసి వారి సమస్యలు తెలుసుకుని మేము రాబోయే రోజుల్లో మా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ రకమైన భరోసా నమ్మకాన్ని కలిగించాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నాం మేము, నరసాపురం నియోజక ప్రజలు కూడా మీరందరినీ కూడా ఒకటే కోరుకునేది, ఇవాళ మన నియోజకవర్గ పరిస్థితి కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో. అంటే ఇక్కడ మీరు శాసనసభ్యుని గెలిపించుకున్నారు మీరు ప్రసాదరాజు గారిని. మరి ఆయన ఏదైతే జిల్లా కేంద్రం మన నరసాపురం హక్కు ఉందో ఆ జిల్లా కేంద్రాన్ని కూడా పక్క గ్రామం భీమవరం తీసుకెళ్ళిపోయిన సంగతి. అదేవిధంగా మెడికల్ కాలేజీ కూడా వచ్చిందన్నారు, మెడికల్ కాలేజీ కూడా వేరే గ్రామం వెళ్ళిపోయింది. రోడ్ల పరిస్థితి బాగోలేదు. ఏ గ్రామంలో చెప్తున్న గ్రామాలు తిరుగుతున్నాం.